ప్రేమ ఒక నిర్నిరోధ భావోన్మత్తత. ప్రేమ చేతిలోకి వచ్చి వాలని రంగుల పక్షి. మన ఎదుటే ఉంటుంది, మనది కాదు. కొంచెం చీకటి, కొంచెం వెలుతురు, కొంచెం మధువు, కొంచెం స్వప్నం, కొంచెం గాయం, కొంచెం దుఃఖం, కొంచెం మరణం, ఎన్ని కలిపితే ప్రేమవుతుంది. నేనొక శైలముద్ర, నాదొక అవిశ్రాంత శతాబ్దాల నిద్ర. నీ నిష్క్రమణతో ఈ రాత్రి నేను కరువు తీరా ఏడవాలి. దేశాల నుండి దేశాలకి వలసిపోయే పక్షిలా, అశ్రువు నుండి అశ్రువుకి సంపాతమైపోయే స్వప్నంలా, నదుల నుండి సముద్రాల్లోకి జారిపోయే నౌకలా, ఒక రూపం, ఒక వర్ణం, ఒక గతి, ఒక నాదం, వేదనతో కూడుకున్న ఒక పాదం. కనలుతోంది కనలుతోంది ఒక భావం, ఒక స్వప్నం, కరుగుతోంది కరుగుతోంది ఒక సుషుప్తి, ఒక విరక్తి. మస్తిష్కం అంచులోంచి ఒక తపస్సు ప్రిదులుతోంది. ఊపిరి ఉరి వేదనలో ఉడిగిన ఉన్మాదప్పొర చిరుగుతోంది చిరుగుతోంది. ఊగిసలాడిన ఉష్ణం ఉష్ణంలో ఉప్పెనలో మృష్టములో మెదులుతోంది. శరమై సాగరమై ముమ్మరమై అంబరమై ఆ మరుక్షణం వేగిపోయి ఊగిపోయి ఆగిపోయి ఒక సత్యం సాగిపోయి ఏ నీరవ మరువపు నిష్పాపం ఉద్వాసం సంఘాతం జంఝాటం. ఇక కాలంగతి ప్రతి నిమిషం మరో ఉచ్చు మరో చిచ్చు. నివురై మది నిమిషంలో చెదిరి నిదురపోని, నీరై ఏరై హోరై ఎదల గదుల్లో వరదై మది రొదలైపోని. జీవితాన్ని శాసించే మనసే బీడైపోతే ఏమున్నది చేసేందుకు, ఏమున్నది రాసేందుకు?